గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ!
Congress party! Congress party! Prasad Kumar గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం!
జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఎన్నికల్లో మరి భారీ మెజార్టీతో మా అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు గెలుపొందడం జరిగింది. మరి వారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ సందర్భంగా.
కాంగ్రెస్ పార్టీ!
అయితే ఏవైతే ఈ బైపోల్స్, బై ఎలక్షన్స్ జరిగినాయో, మరి ఇంతకు ముందు కూడా కంటోన్మెంట్లో బై ఎలక్షన్ జరిగినాయి. మరి అప్పుడు కూడా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గణేష్ గారు గెలవడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో కూడా మరి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు విజయ దుందుభి మోగించడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడి కార్యకర్తలు అక్కడ మరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నటువంటి సందర్భం ఈరోజు మేమందరం చూస్తా ఉన్నాం, మనమందరం కూడా చూస్తా ఉన్నాం. మరి ఈ సంబరాల విషయానికి వస్తే, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నేనైతే క్లియర్గా ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా పెద్ద ఎత్తున ఇంచుమించుగా ఒక 70-80% పాపులేషన్ మరి కాంగ్రెస్ పార్టీని అభినందిస్తా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారి పాలనను అభినందిస్తా ఉన్నారు. మరి వెల్కమ్ చెప్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చాలా చక్కగా ఉంది. మరి ఈ ప్రజాపాలనలో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, మరి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, మరి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానీ, మరి ఉచిత బస్సు కానీ, మరి ముఖ్యంగా ఇందిరమ్మ గృహాలు, మరి ఇంతకు ముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఎన్నో ప్రగల్భాలు, ఎన్నో గప్పాలు కొట్టి మరి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని చెప్పినాడు. కానీ ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించిన పాపాన పోలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పెద్ద ఎత్తున ఈరోజు ఇండ్లు లేని ప్రతి నిరుపేదకు ఇందిరమ్మ గృహాలు కట్టిస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి. మరి ఈ విధంగా ఒకవైపు సంక్షేమ పథకాలు, మరి ఇంకోవైపు అభివృద్ధి. మరి అభివృద్ధి విషయానికి వస్తే కూడా మరి ఏదైతే అప్ప నుంచి మన్నెగూడ వరకు ఏదైతే బీజాపూర్ హైవే పెండింగ్ ఉందో, మరి మొన్న యాక్సిడెంట్ కూడా జరిగింది. మరి ఆ పెండింగ్ విషయాన్ని కూడా ఎన్జీటీలో కేసు ఉంటే మరి ఎవరైతే ఈ ఎన్జీటీలో ప్రకృతి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసు వేసినందుకు మరి వాళ్ళ పర్యావరణ ప్రేమికులందరినీ కూడా పిలిచి మరి వాళ్లకు అనుగుణంగా మాట్లాడి వాళ్ళతో ఆ కేసును విత్డ్రా చేయించేసి మరి ఇప్పుడు అప్ప నుంచి ఈ మన్నెగూడ వరకు ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. మరి ఇట్లాంటి క్రిటికల్ ఇష్యూస్ కూడా అన్నింటినీ సాల్వ్ చేసుకుంటూ వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ మరి ప్రజల పక్షాన్ని నిలబడుతూ మరొక వైపు అభివృద్ధిని కూడా మరి దూసుకెళ్లే విధంగా మరి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం మరి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు మరి ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ మరి ఈ బీజేపీ పార్టీ కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో వాటికి నూకలు చెల్లినట్లే. ఇక వారు తోక ముడవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో నుంచి. మరి వాళ్ళు ఏదో ప్రతిపక్ష పాత్ర వహిస్తూ మరి ప్రతిపక్షం కోసం కొట్లాడండి, మేము కూడా దానికి ఆహ్వానిస్తాం. కానీ ఈ ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు మరి ఎప్పుడు కూడా ఆయన అసెంబ్లీకి రాడు, మరి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడడు, మరి ప్రజల పక్షాన మాట్లాడడు, మరి ఎప్పుడు ఆయన ముందు కూడా రానటువంటి పరిస్థితి ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. మరి కాబట్టి వాళ్ళకి ప్రతిపక్ష హోదాలో ఉండే అధికారం కూడా వాళ్ళకి లేదు. వాళ్ళకు అసలు ఇంట్లో వండుకుంటున్నాడు కేసీఆర్ గారు, ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో వండుకుంటున్నాడు తప్ప ఎక్కడ కూడా మరి ప్రజల్లోకి వచ్చిన పాపాన ఊతలేడు, ప్రజల గురించి మాట్లాడిన పాపాన ఊతలేడు. కాబట్టి ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది. మా రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఇక ఈ బీఆర్ఎస్ పార్టీకి ఇక గతమే కానీ భవిష్యత్తు లేదని చెప్పినాడు. మరి నేను కూడా దానికి ఏకీభవిస్తున్నా. తప్పకుండా వారికి గతం లేదు, వాళ్ళకు భవిష్యత్తు లేదు, వాళ్ళకు గతం మాత్రమే. ఆ గతాన్ని వాళ్ళు తలుచుకొని సంతోషపడాల్సిందే కానీ మరి ఎక్కడ కూడా వాళ్ళు ప్రజల పక్షాన కానీ లేకుంటే ముందర ముందర గెలిచే అవకాశాలు ఎక్కడ కూడా లేవు. మరి నా ఉద్దేశం అయితే ఒకటే, తప్పకుండా ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది నెక్స్ట్ వచ్చే ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు ఉండనే ఉండదు. ఈ బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా మొత్తం తుడుచుకు పెట్టుకుపోయే పరిస్థితి ఉన్నది. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కావడం ఖాయం. ఇది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి వికారాబాద్ పట్టణం విషయానికి వస్తే కూడా మరి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం, అందరిని ప్రజలను పట్టించుకుంటున్నాం. ఎవరికి ఏం కావాలన్నా కూడా తప్పకుండా నేను 24 గంటలు ప్రజా సేవలో ఉంటున్నాను. అదేవిధంగా మరి మా స్పీకర్ గారు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేస్తున్నారు. మరి ఎప్పుడు ప్రజలకు ఏం కావాలన్నా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి అందరూ కూడా ఈ రోజు సంబరాలు జరుపుకుంటున్నాం పెద్ద ఎత్తున. మరి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అని చెప్పడానికి ఈ జూబ్లీ హిల్స్ ఎన్నిక విజయమే చిహ్నం అని తెలియజేస్తా ఉన్నాను.